భారతదేశం మీద పాకిస్తాన్ ఇంకా ఎప్పటికీ గెలవలేదు. దానికి కారణం వాళ్ళే. వాళ్ళ గొయ్యిని వాళ్ళే తవ్వుకున్నట్టు వాళ్ళ పతనాన్ని చేజేతుల వాళ్ళే రాసి పెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు నీ దేశాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవాలనుకుంటే అది కరెక్ట్. లేదు ఇతర దేశస్తుల్ని దండుకోవడమే అభివృద్ధి అనుకుంటే తప్పు. పరాయి స్త్రీ మీద, పరాయి భూమి మీద, పరాయి దేశం మీద దండుకోవాలనుకుంటే ఇదే గతి పడుతుంది. నీ దేశాన్ని నువ్వు అభివృద్ధి చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పటికెప్పుడో అభివృద్ధి అయి ఉండేది పాకిస్తాన్. కానీ వేరే వాడి దేశాన్ని దండుకోవాలి, వేరే వాడి కంచంలో అన్నం దండుకోవాలి, వేరే వాడి భూముల్ని ఆక్రమించుకోవాలి అని ఈ స్వార్థ బుద్ధి ఉంది కదా, అదే నిన్ను ఈరోజు ఏకాకిగా చేసింది. అన్ని విధాలుగా ఆర్థికంగా, స్పోర్ట్స్లలో, అన్నిట్లో ఈరోజు వెనకబడిపోయి అత్యంత, ఇంతకుముందు కనీసం పోటీ అన్న ఇచ్చేది భారతదేశానికి స్పోర్ట్స్లో. ఇప్పుడు వాళ్ళకి అత్యంత బలమైంది ఏదంటే క్రికెట్ గేమ్స్లో, స్పోర్ట్స్. అందులో ఇప్పుడు అత్యంత చిన్న దేశాలు ఎలాగ అయితే ఆడతాయో అలాగ తయారైపోయాయి. ఈరోజు భారతదేశం భూమి మీద కన్నేసి ఈరోజు మనల్ని రెచ్చగొట్టి ఈరోజు మనల్ని ఎంత పటిష్టంగా ఆర్థికంగా, స్పోర్ట్స్లో ఎంత పటిష్టంగా అస్సలు ఏమాత్రం పోటీ ఇవ్వకుండా ఇంత పవర్ఫుల్గా మనల్ని తయారు చేయడానికి ఒకానొక కారణం పాకిస్తాన్లు ఎంత రెచ్చగొట్టడం వల్ల. కాబట్టి క్రికెట్లో కానీ, ఆర్థికంగా కానీ, ఏ రకంగా కానీ భారతదేశం మీద ఎప్పటికీ పాకిస్తాన్ గెలవలేదని వాళ్ళకి తెలుసు. కానీ ఏదో ఒక వాళ్ళ మీద వాళ్ళకు ఒక ఏదో గెలుస్తాం, ఏదో ఇది కాకపోతే ఇది గెలుస్తాం అని ఒక అపనమ్మకం, ఒక ఏదో ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి, చేస్తాం చేస్తామని. అలాంటి ఇది తప్పితే మొత్తం పాకిస్తానీలకి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు, భారతదేశం మీద ఎప్పటికీ వాళ్ళు గెలవలేరు, ఏ రకంగానూ గెలవలేరు అని తెలుసు. అయినా కూడా ఈ ప్రయత్నాలన్నీ చేసుకుంటూ ఇలాగా మన దేశం మీద పడుతూ, మన దేశం వాళ్ళని చంపుతూ, మన దేశం మీద పోరాటం చేస్తూ గెలవరని తెలిసి కూడా ఇలా వాళ్ళు వృధా ప్రయత్నాలన్నీ చేసి, వ్యర్థ ప్రయత్నాలన్నీ చేసి వాళ్ళ పతనాన్ని వాళ్ళే అన్ని రకాలుగా కోరుకుంటున్నారు. ఏ రోజైతే ఇతర దేశస్తుల మీద కానీ, ఇతర వాళ్ళ మీద కానీ ఆధారపడకుండా వాళ్ళ భూములను కానీ, వాళ్ళ ఆస్తులను కానీ ఆక్రమించాలనే ఒక దురుద్దేశం లేకుండా ఏ రోజైతే వాళ్ళకున్న దాంతో సంతృప్తి పడి వాళ్ళ దేశాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనుకున్న రోజే వాళ్ళు కనీసం గెలవకపోయినా, అప్పటికీ గెలవరు, గెలవకపోయినా కనీసం భారతదేశానికి పోటీ అన్న ఇస్తారు. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇదే రియల్ ఫ్యాక్ట్. ఎప్పుడూ రెచ్చగొట్టకండి. రెచ్చగొట్టారనుకోండి, మీ పతనానికి మీరే బీజం వేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి భారతదేశంలో కలలో కూడా ఏ రంగంలోనూ పాకిస్తాన్ ఎప్పటికీ గెలవలేదు, ఎప్పటికీ గెలిచే ప్రసక్తే లేదు.